హలో వ్యూవర్స్, అమ్మ ఈరోజు రాగి ముద్ద నాటుకోడి పులుసు చేసింది. రాగి ముద్ద ఫస్ట్ టైం తిన్నాను, సూపర్గా ఉంది. ముందుగా పొయ్యిపై మట్టి దాకా పెట్టుకొని అందులో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క లవంగాయ వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి గసగసాల పేస్టు వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్కి ఈ మసాలాలు వేసుకుంటున్నాను. అందులో మిక్సీ పట్టుకున్న టమాటో పేస్టు, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు వేసి మసాలాలు బాగా వేయించుకోవాలి. మసాలా బాగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న నాటుకోడి మాంసాన్ని అందులో వేసుకొని బాగా కలుపుకొని మూత వేసి మాంసాన్ని ఒక పదిహేను నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి అందులో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి బాగా కలుపుకొని అందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. చివరిగా ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకొని దించేసుకోవడమే. ఆ తర్వాత పొయ్యిపై ఇంకొక మట్టి దాకా పెట్టుకుని రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి రెండు కప్పుల వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్లో కొద్దిగా నెయ్యి, ఉప్పు వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఒక కప్పులో రెండు స్పూన్ల రాగి పిండి తీసుకొని ఉండలు పోయేంత వరకు వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ని పొయ్యిపై మరుగుతున్న వాటర్లో పోసి బాగా కలుపుకోవాలి. అందులో రాగి పిండిని కొంచెం కొంచెంగా వేసుకొని ఉండలు పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ముద్దగా వచ్చేంత వరకు ఉడికించుకొని ఒక బౌల్లో వేసి ముద్దగా చేసుకొని ఆ రాగి ముద్దని అరిటాకులో వేసుకొని దానిపైన నాటుకోడి పులుసు వేసుకుని తింటే సూపర్గా ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. Bye bye.